Hello friends, welcome back to my channel. Friends, బ్లాగ్లోకి వెళ్తే మనమైతే ఈ బ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే మన కొమ్మాది జంక్షన్ కదా, మన కొమ్మాది జంక్షన్ నుంచి మన పనోరమా హిల్స్ ఉన్నాయి మధురవాడలో, అక్కడ దాకా వెళ్ళబోతున్నాం. సో అక్కడ దాకా ఎందుకు వెళ్ళబోతున్నాం అనేది మీకు చివరిలో చెప్తాను. అండ్ మీరు చూసుకోవచ్చు, ఈ రూట్ని నేను ఒక వన్ ఇయర్ టూ ఇయర్ back చూపించాను అనమాట. అప్పుడు మీరు చూస్తే ఇప్పుడు చూస్తే చాలా డిఫరెన్స్ ఉంది ఈ రూట్లో. ఆ డిఫరెన్స్ అంటే చూసేద్దాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా మన జర్నీ స్టార్ట్ చేద్దాం. Let's go to right view and let's watch our vlog.
Friends, మనమైతే ఆల్మోస్ట్ ఎక్కడున్నాం అంటే మన టయోటా షోరూమ్ ఉండేది కదా, ఇప్పుడు లేదు. ఒకప్పుడు టయోటా షోరూమ్ ఉండేది, అక్కడ ఉండాను. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మన మెట్రో మాల్ ఉంది కదా, మెట్రో మాల్ దగ్గర ఉన్నాను. మెట్రో మాల్ నుంచి మనం డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తామంటే పనోరమా హిల్స్ దాకా వెళ్తాం. అక్కడ దాకా ఎందుకు వెళ్తున్నాం అనేది చివరిలో మీకు చెప్తాను. సో ఇంకా మీకైతే మన మధురవాడలో జరిగిన డెవలప్మెంట్స్, ఇంకా మిథిలాపూర్ కాలనీ రోడ్ చూస్తే మీరు షాక్ అవుతారు, అందులో డెవలప్మెంట్ అయింది. సో అవన్నీ కూడా మీరు చూస్తారన్నమాట ఈ వ్లాగ్లో.
ఫ్రెండ్స్, మనం వెళ్తున్నాం కదా రైట్ వ్యూ. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనమైతే మన సబ్స్క్రైబర్స్ మొత్తం ఎయిట్ థౌసండ్ ప్లస్ ఉన్నారు. సో నేనైతే అందులో టెన్ పర్సెంట్ అంటే ఒక ఎయిట్ హండ్రెడ్ లైక్స్ ఈ వీడియోకి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం వస్తారావో. అండ్ షేర్లు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అండ్ చేయని వాళ్ళు చేసేయండి. సో లైక్ కూడా చేయండి అనమాట. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. చేస్తే ఖచ్చితంగా వచ్చేస్తాయి ఎయిట్ హండ్రెడ్ లైక్స్. సో ఇంకా వెళ్దాం బ్లాగ్లోకి.
మనం వెళ్తుంది ఓల్డ్ ఎన్హెచ్ ఫైవ్. అంటే ఇప్పుడు మనకి అనకాపల్లి ఆంధ్ర ఎక్స్ప్రెస్ హైవే వచ్చిన తర్వాత ఈ రూట్లో హెవీ వెహికల్స్ తగ్గిపోయాయి, లేకపోతే చాలా హెవీ వెహికల్స్ ట్రావెల్ అవుతూ ఉండే ఈ రూట్లో. సో మీరు నా ప్రీవియస్ వ్లాగ్ ఉంటుంది, డిస్క్రిప్షన్ లింక్స్ ఉంచుతాను రెండు వ్లాగ్స్. ఆ వ్లాగ్స్ చూస్తే మీకు ఐడియా వస్తుంది ఈ రూట్ ఎలా ఉండేది అనేది, అండ్ ఇంకా హెవీ వెహికల్స్ ఎలా ట్రావెల్ అయినది. సో ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి కొమ్మాది జంక్షన్ వస్తుంది. మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను నేనైతే. అక్కడ కొమ్మాది ఎస్టీబీఎల్ ఉంది కదా, ఎస్టీబీఎల్ పక్కన ఒక కన్స్ట్రక్షన్ అది అవుతుందని చెప్పేసి, అది ఇంకా స్టార్ట్ చేయలేదు, బట్ అక్కడైతే కన్స్ట్రక్షన్ అవుతుంది సూన్. మరి చూద్దాం ఎప్పుడు అవుతుంది అనేది. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది ఈ రూట్లో. ఎందుకంటే మిడిల్లో చూసుకోవచ్చు, మిడిల్లో మనకి మొక్కలు నాటారు, అదొకటి బాగుంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో అక్కడక్కడ గ్రీనరీ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఈ లెఫ్ట్ సైడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. సో మనకి మళ్ళీ మధురవాడ ఉంది కదా, ఊర్లో మాత్రం మనకి ఎక్కడ కూడా మనకి పెట్రోల్ బంక్ అయితే ఉండదు. ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, అదే ఎస్టీబీఎల్. అండ్ దాని పక్కన మనకి కన్స్ట్రక్షన్ అయితే అవుతుందన్నమాట. అంటే స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తారు. సో ఈ కొమ్మాది జంక్షన్ దగ్గర ఏంటంటే మనకి ట్రాఫిక్ అవుతూ ఉంటుంది. సో బైకర్ సింపుల్గా ఏం చేస్తారంటే ఈ లెఫ్ట్ నుండి వచ్చాను చూసారా, ఈ లెఫ్ట్కి వచ్చి అలా ముందుకెళ్ళి అలా రైట్కి వెళ్ళిపోతారు. కానీ సమ్ టైమ్స్ మనలాంటి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ సిగ్నల్ పడిపోద్ది. సిగ్నల్ పడడం వల్ల మనం రైట్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడతాం. సో నేను ఇప్పుడు ఎలా ఇబ్బంది పడుతున్నానో అలాగే ఇబ్బంది పడతాం అనమాట. సో బెటర్ మనం సైడ్కి వెళ్ళిపోతే బెటర్, లేదా సర్వీస్ రోడ్లకు వెళ్ళాలంటే ఈ రోడ్లోకి రావడం బెటర్. ఎందుకంటే చూసారు ఇక్కడ ఖాళీగానే ఉంది, కానీ వెహికల్స్ అనేవి మూవ్ అవుతున్నాయి. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఎప్పుడైనా కూడా సో అక్కడ మనకి గ్రీన్ సిగ్నల్ ఉన్నప్పుడు అలా మనం ఇలా మనం నేను వెళ్ళాను మాత్రం వెళ్ళకూడదు ఎప్పుడు.
ఒకవేళ వెళ్ళినా ముందు వెనకాల చూసుకుని వెళ్ళాలి, లేకపోతే అటు నుంచి వచ్చే వెహికల్స్ మనల్ని హిట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఒకవేళ వెళ్ళినా కూడా మనం ఈ లెఫ్ట్కి వచ్చేయాలి. అలా మిడిల్ అటువైపు కొంతమంది ఏం చేస్తారంటే అలా చివరికి వెళ్తారు, ఆ రైట్కి వెళ్ళిపోతారు అనమాట. అలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వెనక నుంచి వచ్చే వెహికల్స్ సిగ్నల్ క్రాస్ చేయాలని కంగారులో మనల్ని హిట్ చేసేస్తాడు. సో అందుకే మనం కొంచెం చూసుకొని ఇలా లెఫ్ట్కి వెళ్ళిపోవడం బెటర్, లేదా రెడ్ సిగ్నల్ పడ్డాక వెళ్ళడం బెటర్. ఈ సిగ్నల్ కొంచెం పర్వాలేదు, మనకు అనుకూలంగానే ఉంది. కొన్ని సిగ్నల్స్ అయితే కొంచెం డిఫికల్ట్గా ఉంటాయి. సో అలాంటి సిగ్నల్ని క్రాస్ చేయడం కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఇంకా మనకైతే చూసుకోవచ్చు, ఇది మొత్తం మనకి ప్రీవియస్ నేషనల్ హైవే. ఈ రూట్ని అయితే పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే అక్కడక్కడ పాట్ హోల్స్ ఉన్నాయి. అండ్ ఇంకా మనం చూసుకోవచ్చు, ఈ రూట్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ వన్లో చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మన ఆనందపురం నుంచి ఎన్ఏడి వరకు మొత్తం రూట్ కవర్ చేసాం అప్పుడు ట్వంటీ ట్వంటీ వన్లోని. సో ఆ బ్లాగ్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఉంచుతాను, మీరు చూసుకోవచ్చు. అండ్ లెఫ్ట్లో చూసుకున్నారా, అక్కడ ఒక బస్ స్టాప్ ఉంది. అది ఒక కన్ఫ్యూజింగ్ బస్ స్టాప్ అనమాట. సేమ్ అటువైపు కూడా బస్ స్టాప్ ఉంటుంది. ఎలా అంటే బస్సెస్ అన్ని సడన్గా ఆపేస్తూ ఉంటారు. వెనకాల ఎవరైనా కొంచెం ఓవర్ స్పీడ్లో కానీ లేదా సిక్స్టీ టు ఎయిటీ స్పీడ్లో వస్తే కంట్రోల్ అవడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకే మీరు ఎప్పుడైనా ఆ రూట్లో ట్రావెల్ చేస్తే కొంచెం చూసుకుని వెళ్ళండి. అండ్ అక్కడ చాలా ప్రమాదాలు కూడా జరిగాయి. అండ్ రైట్ సైడ్లో మనకైతే డీమార్ట్ ఉంది. అండ్ మన విశాఖపట్నంలోనే ఫస్ట్ డీమార్ట్ అదే అనమాట, Madhurawada ని కన్స్ట్రక్ట్ చేశారు. సో మనం ఫస్ట్ అక్కడికే వెళ్ళాలి డీమార్ట్కి. ఇప్పుడు మన గాజువాకలో వస్తుంది, అలానే మన మురళీనగర్లో కూడా వచ్చింది. సో వైజాగ్ మొత్తంలో మూడు డీమార్ట్లు ఉన్నాయి. అండ్ లెఫ్ట్లో మీరు చూస్తుంటారు మ్యాక్స్ షాపింగ్ మాల్ ఉంది. అండ్ అది కూడా రీసెంట్ కన్స్ట్రక్ట్ చేసిందే. అండ్ ఈ లెఫ్ట్లో ఫేబర్ ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది. అండ్ ఇంకా మనం ఈ రూట్లో ముందుకెళ్తున్నప్పుడు మనకి లెఫ్ట్లోకి వెళ్ళే సర్వీస్ రోడ్ వస్తుంది. అది ఎప్పుడు వస్తుందంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది డిపిఎస్ స్కూల్. ఆ డిపిఎస్ స్కూల్ రాగానే మనం లెఫ్ట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. డిపిఎస్ అంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్. సో ఇంకా మరి మనం మెయిన్ రోడ్లో వెళ్తున్నాం కదా, అండ్ అక్కడక్కడ వెహికల్స్ అనేవి ఆగుంటాయి. హెవీ వెహికల్స్ చూసారు కదా, ఈ వెహికల్ ఆగుందా అలాగే ఆగుంటాయి అనమాట. ఏమైనా రిపేర్ వచ్చినా లేకపోతే ఏమైనా ప్రాబ్లం వస్తే ఆగుతాయి. సో మనం చూసుకుని వెళ్ళాలి. అవి మూవింగ్ అవుతున్నట్టే ఉంటాయి మనకి, కానీ మూవ్ అవ్వవు, అక్కడే ఉంటాయి. సో అలాంటి టైంలో కూడా మనకి ప్రమాదాలు జరుగుతాయి. మెయిన్లీ ఎక్కువ ఎవరు ప్రమాదానికి గురవుతారంటే బైకర్సే గురవుతారు. ఎందుకంటే కార్స్ అనేవి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ థర్టీ ఎయిట్, కానీ బైకర్స్ ఏంటంటే వెళ్తుంటారు కదా ఓవర్ స్పీడ్లోనే, అలాంటి టైంలో అవుతుంటాయి అనమాట. సో మనమైతే సిగ్నల్ అయితే వేస్తాం లెఫ్ట్కి వెళ్ళడానికి. అండ్ ఇక్కడ కూడా చూసుకోవాలి లెఫ్ట్కి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే అటు నుంచి వెహికల్స్ వస్తాయి అండ్ మనకు ఆపోజిట్ డైరెక్షన్ నుంచి వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో అందుకే మనం చూసుకుని వెళ్ళడం చాలా మంచిది, లేకపోతే అటు నుంచి వచ్చే వెహికల్ మనం హిట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇంకా మనకి ముందునైతే హోండా షోరూమ్ అయితే ఉంది. హోండా షోరూమ్ ఇదిగోండి, కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు, చూడడానికి చాలా బాగుంది. అండ్ ఇంకా మనకైతే ఇక్కడ ఫ్లాట్స్ ఉన్నాయి, అవి ఎప్పటి నుంచో ఉన్నాయి. అండ్ ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి రైట్ సైడ్లో కార్ షెడ్ ఉంటుంది, దానికి ఆపోజిట్లోనే మిథిలాపూర్ కాలనీకి వెళ్ళే రూట్ ఉంటుంది. సో ఈ రూట్ నేను మీకు ఎగ్జాక్ట్గా ట్వంటీ ట్వంటీ వన్లో చూపించాను. అరౌండ్ ఒక టూ థౌజండ్ మెంబర్స్ చూసారనుకుంటా. సో ఆ వీడియో కూడా మీరు చూడకపోతే చూడండి, ఎందుకంటే అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎలా అంటే మనకి ఈ రూట్లో బార్బీక్యూ నేషన్ వచ్చింది, ఇంకా కేఎఫ్సి వచ్చింది, ఇంకా అలా చాలా షాపింగ్ మాల్స్ అలా చాలా వచ్చినాయి, ఇంకా వెస్ట్ సైడ్ కూడా వచ్చింది.
నేనైతే two thousand fourteen two thousand fifteen ఆ టైంలో ఇక్కడ ఉండేవాడిని. అప్పుడైతే ఇంత డెవలప్మెంట్ ఏం లేదు, అంటే జస్ట్ ఏదో మామూలుగా రోడ్ ఉండేది, సేమ్ రోడ్ ఎలాగే ఉండేది. అండ్ ఇక్కడ ఏం ఉండే కాదనమాట, జస్ట్ ఏవో హౌసెస్ అక్కడక్కడ ఉండేవి. బట్ ఇప్పుడైతే చాలా షాప్స్ పెరిగిపోయి ఇంకా బిల్డింగ్స్ లేచిపోయి చాలా వచ్చాయి. అసలు నేనే షాక్ అయ్యాను ఎంతలా డెవలప్ అయిందంటని. ఇంతకుముందు వచ్చినప్పుడైతే అంతగా అనిపించలేదు, బట్ ఇప్పుడైతే చాలా డెవలప్ అయింది. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు వెహికల్స్ ఇంక్రీజ్ అయ్యాయి. తర్వాత ఈ రైట్ సైడ్లో ఒకటి బిల్డింగ్ ఉండేది కాదు, ఖాళీగా ఉండేది. ఇప్పుడు కేఎఫ్సీ వచ్చింది. సేమ్ బిల్డింగ్ మీరు చూస్తే నా ప్రీవియస్ ఫ్లోర్లో ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు అయితే కేఎఫ్సీ ఇంకా సమ్ షాపింగ్ మాల్స్ వచ్చాయి. అండ్ అలా మనం ముందుకు వస్తే ఈ ముందు బిల్డింగ్ చూసారా, ఈ బిల్డింగ్ అప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ మనకి వెస్ట్ సైడ్ వచ్చింది, ఆ పైన బార్బిక్యూ నేషన్ వచ్చింది, అండ్ ఇంకా మిడిల్లో ఆకాష్ బైజూస్ వచ్చింది. సో చూసారా ఎలా చేంజెస్ అయ్యాయో. ఇంకా మనకి చూసుకుంటే ఈ రైట్ సైడ్లో కూడా మనకి ఇవన్నీ ప్రీవియస్గానే ఉండేవి, బట్ ఆ హ్యాపీ అని ఉంది కదా, అది మాత్రం ఉండలేదు, నాకు తెలియదు. ఇంకా ఈ రైట్ సైడ్ చూసుకుంటే ఇవన్నీ ఇంకా కామన్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఈ లెఫ్ట్ రెడ్ వెల్వెట్ ఉంది, ఆ రెడ్ వెల్వెట్ కూడా అప్పుడు అలాగే ఉండేది. ఇంకా మనకి ఐసిఐసిఐ బ్యాంక్ ఇవన్నీ కామనే. బట్ ఈ రోడ్స్ మాత్రం కొంచెం బాగోలేదు, ఈ రోడ్స్ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా మన వినాయక చవితి కదా, అందరూ వినాయకుడి బొమ్మలు పెట్టారు. మీకు టాలెస్ట్ వినాయకుడిని చూపిద్దాం అనుకుంటున్నాను. సో సూన్ చూపిస్తాను అనమాట, అదొక స్పెషల్ వీడియోలో చేస్తాను. అండ్ ఇంకా మనకి ఈ లైన్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి నా ప్రీవియస్లో చెప్పినట్టే సరైన కార్లు వస్తాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మన Madhurawadaలో ఆల్మోస్ట్ మనం ఎక్కువ చూసుకుంటే ఆడీలు, బెంజ్లు, బిఎండబ్ల్యూలు ఎక్కువ కనిపిస్తాయి. ఎందుకంటే IT SEZ ఉంది. అండ్ అలా అలానే కొంచెం ముందుకు వెళ్తే మనకి కొంచెం రిచెస్ట్ ఏరియా ఉంటుంది. సో ఆ ఉండడం వల్ల మనకి ఇక్కడ ఎక్కువ మనకి అవే కనిపిస్తాయి. సో ఇంకా మనం చూసుకుంటే మనకి కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో ఏముంటుందంటే ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది, P M Palem police station. And లెఫ్ట్లో చూసుకున్నారు ఎస్ బ్యాంక్ వచ్చింది, రైట్లో కొంచెం కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకా మనం చూసుకోవచ్చు మనకైతే ముందుకు వెళ్ళగానే జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే సరైన బిల్డింగ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. అక్కడే ఉండేవాడిని ఇంతకుముందు, ఇప్పుడు అక్కడైతే ఉండట్లేదు, మనం సుజాత నగర్ వచ్చాం. సో ఇప్పుడు చూసుకోవచ్చు మరి ఇదంతా కూడా మనకి ఖచ్చితంగా రోడ్డు ఎక్స్టెండ్ చేస్తారు, ఎందుకంటే లెఫ్ట్లో చూసారా కాలువలో తీశారు. ఇంకా ఇక్కడైతే డెన్ డైమండ్స్ ఉంది, చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది. అదేంటంటే ఇంటీరియర్ వర్క్స్ అని చేస్తారు. సో ఇంటీరియర్ డిజైన్ మొత్తం చేస్తారు అక్కడైతే, సూపర్ కదా. అండ్ ఇదిగోండి ఈ లెఫ్ట్కి వెళ్దాం అనుకున్నాం కానీ రోడ్ అయితే క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అవడం వల్ల మనం లోపలికి వెళ్ళలేదు. అండ్ ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి తెలుసు కదా ఏముంటుందో, మన IT SEZ వచ్చేస్తుంది. కానీ మనం అయితే IT సెజ్కి అయితే వెళ్ళట్లేదు. IT SEZ blog నేను తర్వాత మీకు చూపిస్తాను. బట్ ఇప్పుడు మీకు ఏం చూపిస్తానంటే మనం పనోరమా హిల్స్కి వెళ్తాం కదా, ఆ రూట్ చూపిస్తాను. అండ్ అలా వెళ్ళి అక్కడ మనకి హోటల్ జాజ్ ఉంటుంది, ఆ జాజ్ దాకా వెళ్తాం. అండ్ రేపటి వ్లాగ్లో మీకైతే ఆ హోటల్ జాజ్ నుంచి అదానీ హిల్స్కి వెళ్తాం. సో అదానీ హిల్స్ మనకి తెలుసు కదా, రీసెంట్గా లాంచ్ చేశారు. సో అది నేను మీకు రేపు చూపిస్తాను. ఆ రూట్ మాత్రం చాలా బాగుంది. ఆ రూట్లోకి వెళ్తే రేపటి వ్లాగ్ చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సో ఇంకా మనం ఈ రూట్ చూసుకుంటే మన ప్రీవియస్ వ్లాగ్లో ఈ రూట్ అయితే చూసాం. అండ్ దానికన్నా ముందు వ్లాగ్ ఇంకోటి ఉంటుంది, అందులో అయితే ఈ రూట్ నేను చూపించలేదు, ఎందుకంటే అప్పటికి ఈ రోడ్డు వేయలేదు. అండ్ ఈ రోడ్ రీసెంట్గా నేను వేసే, రీసెంట్గా అంటే ట్వంటీ ట్వంటీస్ ఎండింగ్లో అండ్ ట్వంటీ ట్వంటీ వన్ స్టార్టింగ్లో వేశారు. సో మరి ఈ రూట్ ఏంటంటే మనకి డైరెక్ట్గా ఎక్కడ కనెక్ట్ అవుతుందంటే పనోరమా హిల్స్ కనెక్ట్ అవుతుంది. అండ్ పనోరమా హిల్స్కి ఆపోజిట్లోనే ఐకానిక్ ప్రాజెక్ట్ అయితే అవుతుంది. అండ్ ఇంకా అక్కడ ప్రైసెస్ అయితే చాలా భారీగా ఉన్నాయి. ఒక విల్లా వచ్చేసి స్టార్టింగ్ ప్రైసే త్రీ క్రోర్స్ దగ్గర ఉంది, అది అంచనా. బట్ ఇంకా ఎక్కువ ఉండొచ్చు లేదా తక్కువ ఉండొచ్చు. బట్ నేను అడిగిన మాత్రం అరౌండ్ త్రీ క్రోర్సే చెప్పారు ఒక విల్లా అయితే. సో మరి ఇంకా మనకి అందులో మెయింటెనెన్స్ అన్నీ చాలా ఉంటాయి, బట్ చూడాలి. అండ్ ఇప్పుడు మనమైతే ఆ కొండపైకి వెళ్ళబోతున్నాం అనమాట. అంటే ఇప్పుడు కాదు, రేపటి లోపల వెళ్ళబోతున్నాం లెఫ్ట్ సైడ్లో. కానీ ఆ కొండ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ కొండ మీకు చూస్తే తెలుస్తుంది వన్స్ ఎక్కిన తర్వాత. అండ్ మీకు రేపు ఆ కొండ ఎక్కిన తర్వాత ఆ నెక్స్ట్ డే మీకు నేను డ్రోన్ వ్యూ చూపిస్తాను ఆ కొండది. ఆ డ్రోన్ వ్యూ చూస్తే మాత్రం షాక్ అవుతారు, ఎందుకంటే ఆ రేంజ్లో వచ్చింది. అండ్ రైట్ సైడ్లో చూసుకోవచ్చు ఎంవీవీ బిల్డింగ్స్ అనమాట అవన్నీ. సో మరి అవి మనకి అప్పుడు కన్స్ట్రక్షన్ అవుతూ ఉండే, ఇప్పుడు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ అక్కడ నుంచి మనకి డైరెక్ట్గా మెయిన్ కనెక్ట్ అయ్యేలాగా ఒక డబల్ ఫోర్ లేన్ రోడ్ అయితే వేశారు, చాలా బాగుంది. ఆ రూట్ కూడా ఫోటోషూట్స్ చాలా బాగా వస్తాయి. ఇంకా మనకైతే మీకు చెప్పే కదా ఫోర్ లేన్ వస్తుందని చెప్పి, అలా వెళ్ళి మనం హైవేకి వెళ్తాం. అండ్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినా మనం హైవేకి వెళ్తాం. అండ్ మరి మనం వెళ్ళాల్సింది ఏంటంటే లెఫ్ట్ కాబట్టి టువర్డ్స్ లెఫ్ట్ వెళ్ళిపోతాం. అండ్ ఇంకా ఏంటంటే ఈ రూట్లో స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, కొంచెం చూసుకుని వెళ్ళాలి. ఎందుకంటే స్పీడ్ బ్రేకర్స్ కనిపించకపోయింటే పడిపోతాం ఖచ్చితంగా, అలా ఉంటాయి. అండ్ రైట్లో చూసారు కదా, అదే ఫోర్ లేన్ రోడ్డు, చాలా బాగుంది. అండ్ మరి ఆ ఫ్లాట్స్లో ఉండే వాళ్ళు ఎవరైనా మన వ్లాగ్స్ చూస్తూ ఉంటే జస్ట్ కామెంట్ చేయండి. అండ్ మనకి నాకు తెలిసి మన Madhurawadaలో సరైన బిల్డింగ్స్ ఏమైనా ఉన్నాయంటే అవే. అండ్ ఇంకా మనకి అటువైపు లైక్ చూసాం కదా ఐటీఎస్ఎస్ వైపు వెళ్ళామంటే అక్కడ కూడా చాలా ఫ్లాట్స్ ఉంటాయి. అవి నా ప్రీవియస్ వ్లాగ్లో మీకు చూపించాను. అండ్ సూన్ మీకు మిగిలిన అంటే ఇప్పుడు ఎలానో కూడా చూపిస్తాను అనమాట. సో మనమైతే వస్తాం, లెఫ్ట్ తీసుకున్నాం ఇక్కడ నుంచి పనోరమా హిల్స్ వైపు. సో మనకి పనోరమా హిల్స్కి ఆపోజిట్లోనే ఐకానిక్ ప్రాజెక్ట్ అవుతుంది, తెలుసు కదా, చాలా పెద్ద ప్రాజెక్ట్ ఐకానిక్ అనేది. అందులో కూడా ఫ్లాట్స్ కాస్ట్లీగానే ఉన్నాయి, అంటే almost three crores three crores above ఉన్నాయి. అండ్ అంతకన్నా తక్కువ ఉండొచ్చు, బట్ మనకు చెప్పింది త్రీ క్రోర్స్ ఆల్మోస్ట్ చెప్పారు. సో రైట్ సైడ్లో ఉండేది పనోరమా హిల్స్. పనోరమా హిల్స్లోకి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే మెయింటెనెన్స్ ఆ రేంజ్లో ఉంటుంది. సో మరి మనం అలా కొంచెం ముందుకెళ్ళి వ్లాగ్ని ఎండ్ చేద్దాం, ఎందుకంటే మనం ఆల్మోస్ట్ వచ్చాం జాజ్ హోటల్ దగ్గరికి. ఈ జాజ్ హోటల్ కూడా రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారు. సో లెఫ్ట్లో చూసారు కదా, అదే ఐకానిక్ ఎంట్రన్స్. సో పనోరమా హిల్స్కి ఎలా ఎంట్రన్స్ ఉందో ఐకానిక్ ప్రాజెక్ట్ కూడా సేమ్ అలాగే ఎంట్రన్స్ ఉంటుంది. అండ్ ఒకప్పుడు అంటే టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టైంలో మా బీటెక్ అయినప్పుడైతే ఇక్కడ ఈ పనోరమా హిల్స్ తప్ప ఏం ఉండదు కాదు. సో రైట్ సైడ్ ఉంది జాజ్ హోటల్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా ఉంది, ఎలాంటి చేంజెస్ వచ్చాయి. నేను ఆ ప్రీవియస్ వ్లాగ్ చూస్తే మీకు తెలుస్తుంది, ఎందుకంటే ప్రీవియస్ వ్లాగ్లో మనకి అక్కడ ఎలా ఉందని చూపించాను. సో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంచుతాను అనమాట, ఆ లింక్ ద్వారా మీరు ప్రీవియస్ వ్లాగ్ చూడొచ్చు. అండ్ మరి ఇప్పుడు ఎలా అనిపించింది అండ్ రైడ్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ ఇంకా తెలుసు కదా, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి. అండ్ ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for valuable support, keep supporting. Bye bye, thank you so much.